హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు. ఈ మోతీచూర్ లడ్డు చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీగా చేసేయచ్చు ఇంట్లోనే. టేస్ట్ కూడా మన స్వీట్ షాప్లో స్వీట్ తీసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటుంది టేస్ట్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తొందరగా కూడా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పుతో 2 కప్పుల శనగపిండిని తీసుకొని ఇలా జల్లించి తీసుకోవాలి. ఆ తర్వాత 2 కప్పుల వాటర్ దాకా పడతాయి. 2 కప్పుల పిండికి 2 కప్పుల వాటర్ వేసుకొని పిండిని ఇలా స్మూత్గా కలుపుకోవాలి. దీనిలోకి కొంచెం ఒక చిటికెడంత సాల్ట్, అలాగే ఇష్టమైతే ఫుడ్ కలర్ని వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను బాగా కనిపించాలని వేస్తున్నాను అంతే, దాంతో పెద్ద టేస్ట్ ఏం రాదు. ఆ తర్వాత ఆయిల్ని హీట్ చేసుకొని మీడియంగా హీట్ కావాలి. ఆ తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకొని కాల్చుకోవాలి. దీనికి సపరేట్గా గరిటె ఉంటుంది, ఉంటే దాన్ని యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ వేసుకోవచ్చు. బాగా ముద్దలు ముద్దలుగా పడకుండా ఇలా సన్నగా వచ్చేలాగా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఇలా క్రిస్పీగా వచ్చేలాగా కాల్చుకొని తీసుకోవాలి. అలాగే పిండినంతటిని కాల్చుకొని తీసుకోవాలి. ఒకవేళ కాలకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో బాగా కాల్చుకొని మాత్రమే తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని వీటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఏమాత్రం గడ్డలు లేకుండా పట్టుకోవాలి, అప్పుడే లడ్డు అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఆ తర్వాత పాకం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని 2 కప్పుల శనగపిండికి 1 కప్పు చక్కెర పడుతుంది. 1 కప్పు చక్కెర, అలాగే 1 కప్పు వాటర్. మీకు ఇంకా స్వీట్ కావాలనిపించితే ఇంకొక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇది మీడియం స్వీట్గా ఉంటుంది. ఆ తర్వాత బాగా చక్కెర కలిసేలాగా కలుపుకున్న తర్వాత జస్ట్ చక్కెర కరిగిపోతే చాలు. ఆ తర్వాత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని వేసుకొని ఈ పాకం అంతా ఆ పౌడర్కి పట్టేలాగా కలుపుకొని కలుపుకుంటూ దగ్గర పడేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే పాకం అనేది అదంతా పీల్చుకొని స్వీట్నెస్ అనేది బాగా వస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యిని అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక 5-6 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. మనం లడ్డు చేసినప్పుడు మనం చేయి కాలకుండా ఉంటుంది కదా, అంతవరకు చల్లార్చుకోవాలి. ఇది ఎంతసేపు చల్లార్చినా కూడా గట్టిపడదు, ఎందుకంటే మనం పాకం వచ్చేలాగే ఏమి ఉంచలేదు కదా. అలాగని నిల్వ ఉండదని కాదు, ఖచ్చితంగా 1 వీక్ వరకు బయట ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే నెల వరకు ఉంటుంది. సో ఇలా మనం లడ్డూలు ఎలాగ చుడతామో అలా చుట్టుకొని తీసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన మోతీచూర్ లడ్డు రెడీ అయినట్టే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. చాలా టేస్ట్ కూడా సేమ్ మనం బయట ఎలాగో ఉంటుందో అలాగే ఉంటుంది. ఆ తర్వాత పుచ్చగింజలు కానీ లేదా ఇలా జీడిపప్పులతో కానీ గార్నిష్ చేసుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటువంటి మోతీచూర్ లడ్డు రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.